హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మరో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఈరోజు నేను కొబ్బరి బర్ఫీ చేశానండి. కొబ్బరి బర్ఫీ అనేది ఎట్లా చేసినా ఏంది, అస్సలు కొబ్బరితో చేసిన ఫీలింగే ఉండదండి, అంత బాగుంటుంది. నేను ఎట్లా చేసిందో ఒకసారి వీడియోలోకి వెళ్దాం పదండి. అయితే నేను ఈ స్వీట్ చేయడానికి రెండు కొబ్బరిలు తీసుకున్నా. రెండు కొబ్బరి వక్కలకు నేను చిన్న చిన్న ముక్కలు ఇట్లా వెనకాల బ్లాక్ బ్లాక్ది ఉంటుంది కదా, అదంతా తీసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. అయితే నాకు మూడు కప్పులు అయిందండి. ఈ కప్పుతోని మెజర్మెంట్ తీసుకున్నాను నేను. అయితే వెనకాల మొత్తం తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకోవాలండి. లేత అంటే లేత కొబ్బరి అండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు దీంతోనే ట్విస్ట్ అండి. ఇది ఇప్పుడు మనం పాలు బర్రె పాలు తీసుకొని కాగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది మళ్ళీ ఇది అట్లాగా వస్తుంది కదండి సాయంత్రం, అది తీసి మనం నెయ్యి తయారు చేస్తాం కదా, అది ఇప్పుడు ఈ ఈ అట్ట అనేది ఒక రెండు టేబుల్ స్పూన్ తీసి పక్కన పెట్టుకోవాలండి. దీంతోనే పెద్ద ట్విస్ట్ ఈ స్వీట్కి. ఈ టేస్ట్ అంటే ఈ స్వీట్తోనే యాడ్ అవుతుంది టేస్ట్, మంచిగా ఉంటుంది అసలు. ఇట్లా మెల్ట్ చేసి పెట్టుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. సో అవే పాలు ఒక మూడు కప్పులు తీసుకోవాలండి. మూడు కప్పుల కొబ్బరికి మూడు కప్పుల పాలు తీసుకోవాలి. పొయ్యి మీదనైతే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఇవి వేడయ్యేలోపు మనం ఒక పక్కన ఇప్పుడు షుగర్ అనేది రెండు రెండు కప్పులు సరిపోతుందండి. కరెక్ట్ పర్ఫెక్ట్గా వస్తుందండి స్వీటు. బాగా తీయ తీయగా ఉండదు, బాగా చప్పగా ఉండదు. రెండంటే రెండే తీసుకోవాలి, మనం ఎక్కువ తీసుకోవద్దు. ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీలో వేసుకొని ఒక కప్పు పాలు పోసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకోవాలండి, ఇట్లా పేస్ట్ లాగా చేసుకోగానే ఇప్పటికీ పాలు కాగినాయి కదా, పాలు మసులుతున్నాయి, అందులో ఇవి వేసుకుందాం. కొబ్బరి గ్రైండ్ చేసినాం కదా, అది వేసుకుందాం. అది వేసుకున్న తర్వాత మనము ఇది ఎట్లా అంటే హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి, దగ్గ అక్కడే ఉండాలండి ఈ స్వీటు. వేరే ఏ కర్రీ చేసినా అట్లా పక్కకి వెళ్ళొచ్చు రావచ్చు, కానీ ఈ స్వీట్ చేస్తే మాత్రం అక్కడే ఉండి కలుపుతూ ఉండాలండి. ఇట్లా మసులుతుంటే చిల్లుతుంటుంది పైకి, చిన్న చిన్న ఇట్లా బుడగలు బుడగల్లాగా వస్తూ చిల్లుతుంటుంది. అందుకే మనం అక్కడనే ఉండి కలుపుతూ కలుపుతూనే చేయాలి ఈ స్వీటు. ఇట్లా కలుపుకునే ఉండాలండి. ఇది చాలా బాగుంటుందండి స్వీటు, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో ఇప్పుడు మిగిలిపోయినాయి, టెంపుల్స్కి వెళ్ళినా, పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఎప్పుడన్నా మిగిలిపోతాయి కదా, అప్పుడు కొబ్బరిలు ఉట్టిగా వేస్ట్గా ఎండబెట్టడం అది ఇది చేయకుండా ఊరికే పచ్చళ్ళు కూడా ఊరికే ఏం తింటామండి, అట్లా ఇట్లా కూడా స్వీట్ చేసుకొని తినాలి, మంచిగా ఉంటుంది. ఇట్లనే మూత పెడుతూ తీస్తూ హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో కొంచెం అది కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడ్డాక ఇది వేసుకోవాలండి. ఇది ఇప్పుడు మనం ఇందాక పాల మీద తీసిన మీగడ ఉన్నది కదా, యాడ్ చేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలండి. అస్సలు అడగంటకూడదండి, కలర్ అంతా గలీజ్గా అయిపోతుంది, మాడిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. మనం అక్కడనే ఉండి కలుపుతూ ఉండాలండి ఈ స్వీటు. మనం చేస్తే ఒక ఇరవై నిమిషాలలో అయిపోతుందండి. హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా. అయితే ఇంకొంచెం దగ్గర పడ్డ తర్వాత చక్కెర పోసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత చక్కెర అంతా మెల్ట్ అవుతుంది కదండి, మెల్ట్ అయినాక మరి కొంచెం లూజ్ అయిపోతుంది ఇది.
ఈ స్వీట్ అనేది, కొబ్బరి పాలు అనేది. ఇంకొంచెం లూజ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొంచెం మళ్ళీ హై ఫ్లేమ్లో అట్లా లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తూ మూత పెడుతూ తీస్తూ ఉండాలండి. మూత ఎందుకు పెట్టాలంటే ఇట్లా చిల్లుతున్నది చూసిర్రా అండి, ఇట్లా బుగ్గలు బుగ్గలు వస్తుంది కదా, అదంతా చిల్లుతుంటుంది అన్నట్టు. అదంతా మనకు ఇట్లా బయటకు వచ్చేసి మన మీద పడుతుంటుంది కదా. సో అందుకని మూత పెడుతూ తీస్తూ వెంట వెంటనే కలుపుకుంటూ చేస్తూ ఉండాలి, మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటా. సో అట్లా కూడా చేసుకోవాలి, మీడియం టు లో ఫ్లేమ్లో దగ్గర పడ్డాక చేయాలి. సో ఇప్పుడు ఈలోపు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పెట్టుకుందాం, దాన్ని అతుక్కోకుండా. ఇగో ఇప్పుడు ఇట్లా మూత తీసినాం, మళ్ళీ ఇంకా గిట్లనే ఇక కలుపుకుంటూ ఉండాలి. చేయాలండి, అప్పుడప్పుడు స్వీట్స్ కూడా తింటూ ఉండాలి, మంచిగా ఉంటుంది. కొబ్బరి చాలా హెల్త్కి మంచిది కదండి కొబ్బరి. ఉట్టిగా కొబ్బరి ఇస్తే తినరండి, ఇట్లా చేసిరనుకో అసలు కొబ్బరి స్వీట్ లాగా ఉండదండి, నిజంగా చెప్తున్నా, ఒకసారి చేయండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి ఈ స్వీట్ను. సో ఇట్లనే కలుపుతూ ఉండాలి, లో టు మీడియం ఫ్లేము. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డది కదా, ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలి. అది కొంచెం ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి, కొంచెం ఫ్లేవర్, నెయ్యి ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది యాడ్ అయితే ఈ స్వీట్కి. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కొంచెం దగ్గర పడ్డది కదా, ఇంకొంచెం దగ్గర పడాలండి మంచిగా. ఇట్లా మనం ముట్టుకుంటే లడ్డూలాగా చేతికి రావాలి, అట్లా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, కొంచెం దగ్గర పడుతుంది కదా ఆ టైంలో, లేకపోతే మళ్ళీ మాడిపోతుంది కింద మీడియం పెడితే. ఇప్పుడు ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి దగ్గరికి. చూడండి ఇట్లా ఇక ఎక్కడంటే అక్కడ అట్లా ఆగిపోతుంది కదా ముద్ద. సో ఇప్పుడు కొంచెం తీసుకొని చూద్దాం. ఇట్లా అంటే ఇట్లా ముద్దలాగా రావాలి, వస్తుంది కదా. ఇంకేం లేదండి, అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. ఆఫ్ చేసేసుకొని ఇదంతా మనం ఇందాక ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకుందాం. అందులో వేసుకొని మొత్తం దీన్నంతా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగుంటుందండి టేస్ట్, నిజంగా నేనే షాక్ అయినా ఇంత మంచిగా ఉన్నదా స్వీట్ అని. ఇది అప్పుడప్పుడు చేస్తాం మేము కూడా. ఇది ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేయాలి ప్లేట్లో వెడల్పుగా. చేసిన తర్వాత ఒక బౌల్తోని ఇట్లా ఇట్లా ఒత్తుకోవాలండి. మంచిగా ఒత్తుకుంటే దగ్గరికి అవుతుంది అది. దగ్గరికి ఇట్లా మంచిగా గుంతలు లేకుండా సాఫ్గా మంచిగా చేయాలి. ఇట్లా గిన్నెతోని స్మూత్గా అవుతుంది. అట్లా చేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. అయితే ఇది ఒక దానిపైన కొంచెం ఏమైనా డెకరేషన్ చేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోలేదు కదా, ఈ పిస్తా కొంచెం చిన్న చిన్నగా పౌడర్ లాగా ఇట్లా చూరలాగా చేసుకొని దాని మీద చల్లుకున్నామండి. కొంచెం మంచిగా లుక్ కనబడాలని, మంచిది కదా హెల్త్ కూడా డ్రై ఫ్రూట్స్. అట్లా పిస్తా పప్పు కొంచెం ఇట్లా చూర చూర చేసుకుని దాని మీద కప్పుకున్నాం. ఇది ఒక టూ త్రీ టూ అవర్స్ కొంచెం వదిలేయాలండి, అట్లా కొంచెం గట్టిగా అవ్వాలి అది. కొంచెం గట్టిగా అయిన తర్వాత మనము ఇది కట్ చేసుకోవాలి. దీన్ని మనము లడ్డూలు కూడా చేయమన్నారండి పిల్లలు కొంచెము. అయితే కొంచెం లడ్డూలు చేసినా కొంచెం బిళ్ళలు చేసిన నేను బర్ఫీలాగా.
ఇప్పుడైతే ముక్కల్లా కట్ చేసుకుందాం మనం. మనకు స్క్వేర్ షేప్ కానీ డైమండ్ షేప్ కానీ ఎట్లనైనా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం. తినేది మనం కాదండి, మన ఇష్టం వచ్చినట్టు మనం కట్ చేసుకోవచ్చు. ఇవి ఇట్లనే కట్ చేసినాం మేమైతే. చాలా బాగుంది, సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా మంచిగా అనిపించింది ఇట్లా ముక్కలు చేసుకుంటే. ఇంత ముద్దుగా ఉన్నది, అసలు నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుందండి, అంత మంచిగా ఉన్నది. బాగా చినిగినట్టు ఉండదు, బాగా గట్టిగా ఉండదు. ఇట్లా నోట్లో వేసుకో అసలు ఎన్ని వేసుకున్నా నోట్లోకి పోతూనే ఉంటాయి, అంత మంచిగా వచ్చిందండి నిజంగా. చెయ్యండి మీరు కూడా, చాలా బాగుంది. కొబ్బరి అసలు కొబ్బరితో చేసినట్టు లేనే లేదండి, ఏదో పాలది టేస్టు ఇట్లా మలైలాగా మంచిగా అనిపించింది టేస్ట్ కూడా. పిల్లలు కూడా చాలా బాగుంది అన్నారండి, మంచిగా ఉన్నది. చేయండి మీరు కూడా. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నా. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇట్లా నేను డైమండ్ షేప్లో కట్ చేసిన కదా, పిల్లలకి కొందరికి నచ్చక వేరే వేరే పిల్లలు ఇద్దరు ఉంటారు, వాళ్ళు ఏమన్నారంటే కొంచెం లడ్డూలాగా కూడా చేయి పెద్ద మమ్మీ అన్నారు. సో నేను ఇప్పుడు కొన్ని లడ్డూలు కూడా కట్టుకున్నా అండి. దీన్ని లడ్డు కట్టుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, స్క్వేర్ షేపు రౌండ్ షేప్ ఎట్లనైనా వేసుకోవచ్చు. తినేది మన ఇష్టం అండి, మనకు నచ్చినట్టు మనం ఎట్లయినా చేసుకోవచ్చు. ఏది తిన్నా అది కడుపులోకి పోయిందా లేదా అన్నది ఇంపార్టెంట్, టేస్ట్ మంచిగా ఉన్నదా లేదా అన్నది కూడా ఇంపార్టెంట్. సో ఇదైతే చాలా బాగుందండి టేస్ట్, మీరు కూడా తప్పకుండా ట్రై.